నమస్తే. ఏపీలో ప్రభుత్వం మారింది. గత 5 ఏళ్లుగా అధికారంలో ఉన్న వైసీపీకి ప్రజలు గట్టిగా బుద్ధి చెప్పారు. 151 సీట్ల నుంచి 11 సీట్లకే పరిమితం చేశారు. ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించింది. దీంతో రాష్ట్రంలో పాలనలు గాడిలో పెట్టాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత రాష్ట్రంలోని ఆర్థిక పరిస్థితిపై అధికారులను అడిగి తెలుసుకున్నారు. దీంతో రాష్ట్రంలో ఉన్న ఆర్థిక పరిస్థితులను మెరుగుపరుచుకోవడానికి చర్యలు ప్రారంభించారు. అందులో భాగంగా అప్పులు తెచ్చుకుంటే కేంద్రం నుంచి సహకారం తీసుకుంటే మంచిదనే అభిప్రాయంతో చంద్రబాబు ఉన్నారు. దీంతో ప్రధాని నరేంద్ర మోదీతో పాటు కేంద్ర మంత్రులను కలిసి రాష్ట్ర అభివృద్ధికి సహకారం అందించాలని కోరుతున్నారు. 7 ఏళ్ల పాటు వైసీపీ ప్రభుత్వ దుష్పరిపాలన కారణంగా ఆర్థిక సుడిగుండంలో చిక్కుకుపోయిన రాష్ట్రాన్ని ఆదుకోవాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి నరేంద్ర మోదీని కోరారు. జగన్ ప్రభుత్వం 5 ఏళ్ల దుష్ట పరిపాలనతో ఆర్థిక వనరులన్నీ ఆవిరైపోయాయని చెప్పారు. వచ్చే ఆదాయం, జీతాలు, పెన్షన్లు, అప్పులు తీర్చడానికి కూడా సరిపోవటం లేదన్నారు. కేంద్ర ప్రభుత్వం తగిన చేయూతనివ్వాలని కోరారు. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలిసారి దేశ రాజధాని ఢిల్లీకి వచ్చిన ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు బిజీ బిజీగా గడిపారు. ఢిల్లీలో ప్రధానమంత్రితో పాటు కేంద్ర హోంమంత్రి అమిత్ షా, ఇతర మంత్రులను కలిసి సహాయ సహకారాలు కోరారు. వరుసగా మూడోసారి ప్రధానమంత్రిగా బాధ్యతలు చేపట్టినందుకు నరేంద్ర మోదీకి శుభాకాంక్షలు తెలిపారు బాబు. రాష్ట్ర సమస్యలను ఆయన దృష్టికి తీసుకువెళ్లారు. 2014లో రాష్ట్రాన్ని విభజించడం వల్ల ఆంధ్రప్రదేశ్ ఎదుర్కొంటున్న సమస్యలు, దానికి తోడు గత 5 ఏళ్ల జగన్ దుష్పరిపాలన వల్ల తలెత్తిన ఇబ్బందులను వివరించారు. గత ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి కోసం దీర్ఘకాలిక ప్రణాళికతో పనిచేయకపోవటం వల్ల ఆంధ్రప్రదేశ్ దారుణంగా దెబ్బతిన్నట్లు వివరించారు. అనుత్పాదక వ్యయం, వ్యక్తిగత ప్రయోజనాల కోసం సహజ వనరుల దోపిడీ, మానవ వనరుల అభివృద్ధిని గాలి కొదిలేయటంతో అభివృద్ధి అడుగంటిపోయినట్లుగా చెప్పారు. ఆదాయాలు పడిపోయి అప్పులు ఆకాశాన్నంటినట్లు ప్రధాని దృష్టికి తీసుకువెళ్లారు. పోలవరం ప్రాజెక్ట్, ఇతర జలవనరులు, రహదారులు, రాజధాని నిర్మాణాలను గత ప్రభుత్వం విస్మరించటం వల్ల రాష్ట్రం తీవ్రంగా నష్టపోయిందని చెప్పారు. రాష్ట్ర ఆదాయం కంటే జీతాలు, పెన్షన్లు, అప్పులు చెల్లింపులు పెరిగిపోయాయని, దీనివల్ల మూలధన వ్యయం కోసం ప్రభుత్వం వద్ద ఆర్థిక వనరులు లేకుండా పోయాయని ఆవేదన వ్యక్తం చేశారు. మద్యంపై భవిష్యత్తులో వచ్చే ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి రాష్ట్ర ప్రభుత్వం విచక్షణారహితంగా అప్పులు చేసిందని, దానికి తోడు ప్రజాధనాన్ని పెద్ద ఎత్తున దారి మళ్లించిందని చెప్పారు. ఫలితంగా ప్రజా వనరులు తీర్చడానికి ప్రస్తుతం ఆర్థిక వనరులు లేని పరిస్థితి దాపురించిందని తెలియజేశారు. కేంద్ర ప్రభుత్వం ఆర్థికంగా చేయూతనివ్వకపోతే ఈ సవాళ్ల నుంచి బయటపడటం కష్టమని ప్రధాని దృష్టికి తీసుకువెళ్లారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు.